హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to one more daily vlog. ఇంకా నేను పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ స్వెటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ స్వెటర్ లేకుండా బయటికి వెళ్ళామంటే కనుక మనం ఫ్రీజ్ అయిపోవాల్సిందే. మా ఇంటి సైడ్ అయితే ఫుల్ చలేసేస్తూ ఉందండి. ఇంక ఇప్పుడైతే ఎక్కువైపోతూ ఉందన్నమాట రోజు రోజుకి. ఇంక నేను పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ స్వెటర్ వేసుకుంటే కానీ బయటకైతే అయితే వెళ్ళను. మరి మీ సైడ్ చలి ఎలా ఉందనేది అయితే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా లేచిన వెంటనే ఇక్కడ స్వెటర్ వేసేసుకుంటున్నాను కదా, నేను వీడియో ఏం కనిపించట్లేదు అని చెప్పేసి లైట్ ఆన్ చేశాను అనమాట. ఇంకా స్వెటర్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ లైట్ ఆఫ్ చేసేసి బయటకైతే వెళ్ళాను. ఇంకా ఫుల్ మంచు అయితే ఉందండి. అప్పుడప్పుడే సూర్యుడు బయటకు వస్తూ ఉన్నాడనమాట. ఈరోజు కొంచెం బెటర్ అనే చెప్పొచ్చు. బయటకు వచ్చిన తర్వాత సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా నిన్నైతే అసలు సూర్యుడే కనిపించలేదనమాట, అంత చలిగా అయితే ఉండింది. ఇంకా నేను బ్రష్ చేసేసుకొని డ్రెస్ అంతా కూడా చేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లో ఉన్న ఇవైతే బయటికి తీస్తూ ఉన్నాను అనమాట. చట్నీ చేశాను ముందు రోజు, చట్నీ కొంచెం అయితే మిగిలింది, దాన్ని కూడా తీసి బయట పెట్టేసా. అలాగే దోశ బ్యాటర్ అయితే కొంచెం ఉండిందనమాట, ఇంకా అది కూడా తీసైతే బయట పెట్టేశానండి. ఇంక ఈరోజు డాడీ వచ్చేసి భోజనానికి రాను అని అయితే చెప్పారనమాట. నాకు మా అమ్మాయి గారికి మాత్రమే వంట చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి చాలా సింపుల్గా వంకాయ రైస్ కానీ లేకపోతే టమాటా రైస్ కానీ చేసేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో వంకాయలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా సరేలే వంకాయలు ఎక్కువగా ఉన్నాయి కదా, వీటిని ఎలాగ కర్రీ చేసినా డాడీ తినరు, ఇంకా గుత్తి వంకాయ నాకు డాడీకి మాత్రమే చేసుకోవాలంటే పెద్ద ప్రాసెస్ కర్రీ అదంతా ఎందుకు అని చెప్పేసి జస్ట్ వంకాయ రైస్ చేద్దామని చెప్పేసి ఇంకా వంకాయలు అలాగే నాకు కావాల్సిన పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా కావాల్సిన పెరుగు ఇవన్నీ కూడా తీసుకుని అయితే బయట పెట్టుకున్నాను అనమాట. పెరుగు వచ్చేసి కొంచెమే ఉండింది, అది కూడా చిన్న ప్యాకెట్ అనమాట, పెద్ద ప్యాకెట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం దాన్ని తీసాను. కొంచెం మజ్జిగలాగా అయినా సరే కలిపేసి మా అమ్మాయి గారికి కొంచెం పలచగా అయినా సరే కలిపేసి బాక్స్లో పెట్టేశాను అనుకోండి, దాంతోపాటు ఈ వంకాయ రైస్ అయితే తినేస్తాడనమాట. ఇంకా నాకు మా అమ్మాయి గారికి కాబట్టి ఒక గ్లాస్ రైస్ అయితే సరిపోతుందని చెప్పేసి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నా. ఇది నాకు మా డాడీకి సరిపోగా కొంచెం అయితే మిగులుతుందనమాట ఈ గ్లాస్ కొలత. ఒకవేళ పొరపాటున డాడీ ఫంక్షన్కి వెళ్ళకుండా ఇంటికి వచ్చినా సరే డాడీకి సరిపోతుంది సరిపోదు అన్నట్టుగా మీడియం అయితే ఉంటుందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఆ గ్లాస్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ రైస్ అయితే కడిగేసుకుని నానబెట్టేసుకుంటున్నానండి. ఇంకా నాకు వేరే పని ఏం లేదు కదా, చట్నీ చేయడానికి అవసరం లేదు, చట్నీ ఆల్రెడీ ఉండింది. దోశ పిండి కూడా కొంచెమే ఉంది, జస్ట్ వాటర్ సాల్ట్ కలిపేసి దోశలు వేసేసుకోవడమే. ఇంకా అందుకని చెప్పేసి పనులన్నీ కొంచెం నెమ్మది నెమ్మదిగానే చేసుకుంటూ ఉన్నాను. ఎంత నెమ్మదిగా చేసినా సరే మా మైగాన్ని రెడీ చేయడానికి మాత్రం నాకు ఫుల్ హడావడైపోతుందండి. వాడిని రెడీ చేయాలంటే నాకు ఒక గంట కాదు రెండు గంటలైనా సరిపోదన్నమాట. అస్సలు మాట వినడు. లెగుస్తాడు మంచిగానే, లేచి బాగానే ఉంటాడు. కానీ నేను జల్లేసేటప్పుడు కానీ, లేకపోతే వాడికి యూనిఫామ్ వేసేటప్పుడు, షూ వేసేటప్పుడు కొంచెం హడావిడి చేసేసి నేను రాను రాను అన్నట్టు చేస్తూ ఉంటాడనమాట. నాకు అదే లేట్ అయిపోతూ ఉంటుంది మా మాయగారితోనే. ఇంటి పని అంతా కూడా నేను అరగంట అయినా సరే, లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయినా సరే ఫినిష్ చేసుకోగలుగుతా. కానీ వాడిని రెడీ చేయడానికి నాకు పది నిమిషాలు కూడా, పది నిమిషాలు అంటున్నాను చూసారా, ఒక గంట అయినా సరే సరిపోదు. ఇంక ఇక్కడ ఈ వంకాయలు ఇవన్నీ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. వాటర్లో అయితే వేసి కడిగేసుకున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇవైతే కట్ చేసుకుంటున్నా. డాడీ అప్పటికి టిఫిన్ ఏమీ చేయలేదండి, బయటకి అయితే వెళ్ళిపోయారు. టిఫిన్ కూడా బయటే చేస్తాను, లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను అప్పటికే వేడి నీళ్ళన్నీ కాచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ వంకాయలు ఇవి కట్ చేసేదానికంటే ముందు రైస్ నానబెట్టాను, ఇదంతా చేశాను కదా. ఫస్ట్ లేవగానే కిచెన్లోకి రాగానే ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. అవి అయితే కాగిపోయినాయి అనమాట. ఇంకా వాటిని అయితే పక్కన పెట్టా గ్లాసులో వేసి, చల్లగా అయిన తర్వాత అయితే తాగుదాం అని చెప్పేసి. అవి కూడా చల్లగా అయితే నేను తాగేసిన తర్వాత వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ బాగా మరిగిపోయినాయి అనమాట. నేను ఏం చేశాను, కిచెన్లోకి రాగానే ఫస్ట్ వేడి నీళ్ళు పట్టేసి స్టవ్ మీద పెట్టేసి అప్పుడు ఇవన్నీ తీయడము, దోశ బ్యాటర్ తీయడము, రైస్ నానబెట్టడం ఇదంతా చేసేసరికి అవి కాస్త మరిగిపోయినాయి అనమాట. ఇంకా వాటిని తీసుకొచ్చి పక్కన పెట్టుకుని కుక్కర్లో అయితే ఈ వంకాయ రైస్కి సంబంధించింది అయితే పెట్టేశానండి. ఇంకా వంకాయ రైస్ అలా పెట్టానో లేదో మా మైకేల్ లేచాడనమాట. ఇంకా వాడిని వాష్రూమ్కి పంపించి నేను వేడి నీళ్ళు అవి పొద్దున్నే పెట్టేసుకున్నాను. లేచి లేవగానే ఫస్ట్ వేడి నీళ్ళు ఒక స్టవ్ మీద పెట్టాను, తాగే వేడి నీళ్ళు ఒక స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇంకా నేను కుక్కర్లో రైస్ పెట్టేసిన తర్వాత మా మైగడికి తీసుకెళ్ళి స్నానం చేయించేసి డ్రెస్ అంతా వేసేసి హోంవర్క్ కొంచెం పెండింగ్ ఉంటే అది రాయమని చెప్పి ఇచ్చానమాట. క్యారేజ్ అంతా పెట్టేసిన తర్వాత వాడికైతే ఒక దోశ వేసి తీసుకెళ్ళి ఇంకా వాడికైతే తినిపించేస్తూ ఉన్నాను. ఇక్కడ టైం చూడండి ఎయిట్ థర్టీ అయితే అయిపోతూ ఉందన్నమాట. ఇంకా వాడిని ఫాస్ట్గా రెడీ చేస్తాను.
చూడండి మొత్తం ఇది కూడా పిల్లకంతా వేసేసి రెడీ చేసేసి తీసుకుని అయితే వచ్చాను. తొమ్మిది అయితే అవుతుందండి, ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అనమాట. జస్ట్ ఇప్పుడే మా మైగన్ బస్సు ఎక్కించి వచ్చాను.
రోజు వంట పని అదంతా తక్కువ ఉంటుంది, కానీ నాకు వంట పని నేను ఎక్కువ హడావిడి చేసే వంటలు అయితే ఎక్కువ ఏం పెట్టుకోను. ఒకవేళ మేబీ నేను లేట్గా లేస్తే అవి హడావిడి అయిపోతాయి తప్ప వంట దగ్గర అయితే నేను హడావిడి అయ్యే పనులు ఏం పెట్టుకోను. మా మైగన్ రెడీ చేయడమే నాకు పెద్ద హడావిడి అనమాట. వాడు అస్సలు నాకు కోఆపరేట్ చేయడు, నా మాట వినకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వాడిని రెడీ చేయడానికే నేను ఎక్కువ అలసిపోతూ ఉంటాను. ఈరోజు కూడా అంతేం అలసిపోలేదులేండి, కొంచెం కామ్గా నెమ్మదిగా, నేను కామ్గా ఉన్నాను, వాడు కూడా అంతే కామ్గా ఉండి నేను చెప్పిందల్లా విన్నాడు. ఏంటో మరి నాకు చాలా సర్ప్రైజింగ్ అయితే ఉంది. ఎలా అయితేనే స్కూల్కి అయితే మంచిగా ఏడవకుండా చెప్పిన మాట విని అయితే వెళ్ళాడు. వాడికి టిఫిన్ తినిపించిన ప్లేటు ఇక్కడ ఉందన్నమాట. వాడికి దోశ అయితే వేసి ఇచ్చాను కదా, చట్నీ అయితే ఉండింది. ఒక రెండు దోశలు నేను కూడా వేసుకుని తెచ్చుకుని తినేసి మిగతా పనులు స్టార్ట్ చేయాలి. ఈరోజు ఒక వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా, దానికి సంబంధించిన కొన్ని పనులు ఇందులో చూపిస్తా.
ఆ వ్లాగు పోస్ట్ చేస్తాను తర్వాత. ఆ వ్లాగ్ ఏంటనేది మీకు డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే అది ఉంటుంది కదా ఏంటది ఐ కార్డ్లో కానీ వీడియో ఎండింగ్లో కానీ ఇస్తాను, చూద్దురు కానీ. ప్రస్తుతానికైతే వెళ్ళి దోశ వేసుకుని తెచ్చుకుని తింటాను. ఇదిగోండి రెండు దోశలు వేసుకుని చట్నీ అయితే తెచ్చుకున్నా. చట్నీ అయితే క్లాస్ అనమాట, చాలా చాలా బాగుంది. తింటూ చెప్తాను మీకు ఎలా చేశాను ఏంటి అనేది. ఈ చట్నీ చేయడానికి పెద్ద హడావిడి ఏం చేసేయలేదండి. జస్ట్ టమాటాలు మగ్గిచ్చేసా, మగ్గడానికి ఉప్పు వేసాను. అవి మగ్గిపోయిన తర్వాత జస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసి అంతే మిక్సీ పట్టేసా. చింతపండులు, జీలకర్ర, ధనియాలు, ఇంకేంటి వెల్లుల్లిపాయలు ఇవి ఏమేలా జస్ట్ ఇది ఏంటబ్బా టమాటాలు, కొత్తిమీర, సాల్ట్ అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. చెప్పడం మర్చిపోయాను, ఫ్రై చేసిన కొన్ని పల్లీలు, ఒక్క స్పూన్ పల్లీలు వేసాను అంతే అంతే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్. మా మైగరికి కూడా చాలా బాగా నచ్చింది. మరీ అంత స్పైసీ లేదు. ఇంకోటి పచ్చిమిరపకాయలు, అంత స్పైసీ లేదు, మైల్డ్ స్పైస్తో బాగుందన్నమాట. నిన్న కూడా మా మహిగాడు దోశతో బాగా తిన్నాడు. ఇంకా అదే ఈరోజు కూడా అనమాట చట్నీ. స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టేసుకున్నానండి. ఇంక ఈరోజు డాడీ అయితే భోజనానికి రారనమాట. నాకు మా మైగడికి ఇదే టమాటా రైస్. కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి కడిగేస్తాను. ఇదంతా మెస్సీగా ఉంది, ఇదంతా కూడా క్లియర్ చేసేసుకుని ఆ గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కడిగేస్తాను అనమాట. గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంకా ఈ కౌంటర్ టాప్ మీద ఏమీ లేకుండా తుడిచేసాను అనమాట. జస్ట్ వేచి వేడి నీళ్ళు కాచుకున్న వేడి నీళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇంకా మొత్తం అంతా క్లియర్ చేస్తా. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ కొంచెం రైస్ అయితే మిగిలింది, అదైతే ఉంచాను ఇక్కడ. అలాగే ఇప్పుడు చేసిన ఈ టమాటా రైస్, వంకాయ రైస్ అయితే ఉంది. ఆఫ్టర్నూన్ వరకు నాకు పని అయితే ఏమీ లేదు. సో ఈరోజు నేను ఒక వ్లాగ్ అయితే ప్లాన్ చేసుకున్నాను. అది ఈ వ్లాగ్ కాదులేండి, అది వేరే వ్లాగ్ అనమాట. అది మీకు సపరేట్గా వ్లాగ్ అయితే వేరేగా పోస్ట్ చేస్తాను. ఆ వ్లాగ్కి సంబంధించింది కొంచెం వర్క్ అయితే ఉంది. దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అవి కావాలి, అవి అయితే బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. నేను కొంచెంసేపు అలా రెస్ట్ తీసుకున్నానులేండి, అందుకే ఇంత టైం అయిపోయింది. వ్లాగ్ ఎడిటింగ్ చేసుకుని దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకున్నాను. సో దానికి టైం పట్టింది, కొంచెంసేపు అలా రిలాక్స్ అయితే ఉన్నా. సో ఈ టైం అయితే అయ్యిందనమాట వ్లాగ్ ఎడిటింగ్ ఎక్స్పోర్ట్ అయ్యేది. ప్లస్ ఈరోజు వ్లాగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వర్క్ చేసుకోవాలనుకుంటున్నాను కదా, అది కూడా మీకు కొంచెం కొంచెం చూపిస్తాను ఏమేంటి అనేది. మిగతాదంతా కూడా నేను తర్వాత మీకు అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే హెడ్ బాత్ చేయాలి. ఆయిల్ పెట్టుకుని కొంచెం సేపు మసాజ్ చేసుకుని అప్పుడు హెయిర్ వాష్ అయితే చేసుకుని వచ్చి రెడీ అయ్యి ఏవైతే కొన్ని ఐటమ్స్ కావాలన్నానో అవైతే తెచ్చుకోవడానికి బయటకు వెళ్తాను. వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను మీకు ఏంటి అనేది వ్లాగ్.
హాయ్ అండి, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా హెయిర్ వాష్ అయితే చేసేసుకున్నాను అనమాట. శారీ అయితే వేసుకున్నా. నేను ఇప్పుడు చేయబోయే వీడియోకి శారీ అయితే బాగుంటుందేమో అని చెప్పేసి ఫీల్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పేసి శారీ అయితే వేసుకున్నా. నేనంత శారీ వేసుకుని క్యారీ చేసే పర్సన్ని కాదు, నాకు అస్సలు రాదనమాట శారీ క్యారీ చేయడము. అందుకే నేను ఎప్పుడు ఎక్కువగా శారీస్ అయితే వేసుకోను. ఇంకా ఇప్పుడైతే ఈ శారీ వేసుకున్నా. ఇది వచ్చేసి నేను నేను తీసుకోవాలా, నాకు మా చెల్లి అయితే తీసుకుందనమాట. దీని మీదకి వచ్చేసి వైట్ బ్లౌజ్ ఇచ్చారు. దాన్ని కుట్టించుకోవడం మానేసి దాన్ని కుట్టించడానికి అలాగా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా అడుగుతారు మా సైడ్ అయితే మాత్రం. ఇంకా అందుకని చెప్పేసి మెయిన్గా మేము కుట్టించుకునే టైలర్ అయితే అంతే అడుగుతారు. ఇంకా ఏదైనా డ్రెస్ ఇచ్చామంటే దానికి ఆస్తులు అడిగేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ బ్లౌజ్ కుట్టించుకోకుండా రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఎక్కడ తీసుకున్నా ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీకో త్రీ హండ్రెడ్కో వచ్చింది. చాలా బాగుందనమాట. ఈ శారీ కూడా అక్కడే తీసుకుంది. ఇంకొక శారీ కూడా తీసుకుంది, అది కూడా చాలా బాగుందనమాట. అది వచ్చేసి ఈ గ్రీన్ వచ్చిద్ది, ఈ గ్రీన్ కలరు తాను తీసుకుంది. ఇది నా కోసం అని చెప్పి తీసుకుంది. ఇంక ఈ శారీ అయితే వేసుకున్నా. ఇలా లేజీ పళ్ళు అయితే పెట్టేసుకుని రెడీ అయ్యాను అనమాట. ఇప్పుడు ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళి నాకు కావాల్సినవి తెచ్చుకుని వీడియో అంతా షూట్ చేసుకుని ఆ వీడియో ఏంటి అనేది తర్వాత అయితే నేను చెప్తాను, ఓకేనా అండి. వీడియో అయితే చేస్తానమాట. అందుకే ఆ వీడియో ఏంటనుకుంటున్నారా, ఫుడ్ కలర్స్తో మనం వేసుకోవడానికి రంగులు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ముగ్గు అలాగే బియ్యం రవ్వ యూస్ చేసి చేసుకోవచ్చు. నేను ముగ్గుతో అయితే చేశాను. మీరు కావాలంటే బియ్యం రవ్వతో కూడా చేసుకోవచ్చు. అదే ఎలా చేశాను, ఎన్ని కలర్స్ క్రియేట్ చేశాను అనేదంతా కూడా ఒక వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నాను. ప్రజెంట్ అయిపోయిందనమాట. ఇంకా నా చేతికి మొత్తానికి ఫుడ్ కలర్స్ అయితే అతుకుపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి వన్ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే తినేస్తున్నాను. నేను చేసుకున్న టమాటా రైస్ స్పూన్తో అయితే తినేస్తున్నాను అనమాట. ఆ కలర్స్ కాస్త తీసుకెళ్ళి బయట ఎండలో పెట్టాను. అవి ఎండిన తర్వాత మళ్ళీ ఒక ముగ్గు వేసి కలర్స్తో వేసిన ముగ్గు అని చెప్పేసి చూపించేసి ఆ వ్లాగ్ అయితే అక్కడితో ఎండ్ చేసేసి పోస్ట్ చేసేస్తాను. ఆ వ్లాగే ముందు వచ్చేస్తుంది ఈ వ్లాగ్ కంటే. ఎందుకంటే ఎవరైనా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక చేసి పెట్టుకుంటారనే ఆలోచనతో ముందు అది పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. నాకు ఆకలేసేస్తుంది, వన్ ఫిఫ్టీన్ అయిపోయింది. తినేస్తాను ఫస్ట్, తినేసాక మాట్లాడతాను. హాయ్ అండి, ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అయితే అవుతుందన్నమాట. మా అమ్మాయి గారు అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. వాడికి స్నాక్స్ స్వీట్ కార్న్ అయితే ఉంటే అది ఉడకబెట్టేసి అయితే ఇచ్చాను. సగం తిన్నాడు, సగం అలా వదిలేసాడు అనమాట. నేనేం చేశానంటే కనుక ఆఫ్టర్నూన్ కలర్స్ అవి చేశానని చెప్పేసి అయితే అన్నాను కదా, అది మీకు ఫోటో పక్కన వేస్తాను చూడండి. ఇంకా అవి చేసేసిన తర్వాత మళ్ళీ అవన్నీ ఫొటోస్ తీసుకోవడము, ఆ వీడియో ఎడిట్ చేయడము, దానికి తమ్నేల్ అంతా క్రియేట్ చేసుకోవడం చేసుకుని వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ కూడా చేసేసాను అనమాట. షెడ్యూల్ చేసి పోస్ట్ చేసాను. ఆల్రెడీ పటికి పబ్లిష్ అయిపోయి ఉంటుంది. పబ్లిష్ అయ్యే టెన్ మినిట్స్ అంతా అయ్యి ఉంటుంది. ఈరోజు చేసి ఈరోజు పోస్ట్ చేస్తాను అనమాట.
ఎందుకంటే అది నాకు మంచి వీడియో అనిపించింది. ఎక్కువ లేట్ చేసే కంటే తొందరగా పబ్లిష్ చేస్తే బెటర్ అని చెప్పేసి చేశాను అనమాట. దాని గురించి ఆఫ్టర్ నుంచి వ్లాగ్ ఏమీ నేను షూట్ అయితే చేయలేదు. మా మాయగాడు వచ్చిన తర్వాత మా తాతయ్య కూడా వచ్చారు. కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు, ఆరెంజెస్. వాడికి ఇచ్చాను, తిన్నాడు. తర్వాత స్వీట్ కార్న్ ఇచ్చాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి వంటకైతే ఏమీ లేదండి. మా పక్కింటి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే జరిగిందనమాట. సో వాళ్ళు సాంబార్ అలాగే కారబూంది కర్రీ అయితే ఇచ్చారు. అది మాకు ఇప్పుడు సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి కూర ఏం చేయట్లేదు, జస్ట్ రైస్ అయితే పెడితే సరిపోతుంది అనమాట. ఇంకా మా మహిగడు ఓకే మా మహిగడి బాక్స్ ఒకటైతే ఉంది, నేను తిన్న ప్లేట్ ఒకటైతే ఉందనమాట. అవైతే కడగాలి. కుక్కర్లో అయితే రైస్ తీసేసి అది కూడా అయితే వాష్ చేయాలి. ఇంకా ఇల్లు తుడుస్తున్నాను అనమాట. ఆ చెత్త చెత్త ఎక్కువైపోయింది ఆఫ్టర్నూన్ కలర్స్ అదంతా చేయడం వల్ల చెత్త ఎక్కువైపోయింది అనమాట. అదంతా అయితే తీసి తుడిచేసి డస్ట్బిన్లో అయితే వేస్తా. ఇంకా బెడ్రూమ్ కూడా నీట్గా అయితే సర్దేసి అప్పుడు కిచెన్ దగ్గరికి వెళ్తా వెళ్తాను. అప్పుడు అక్కడ పని అయితే చేస్తాను. మీకు చూపిస్తాను వాళ్ళు ఏమేమి కర్రీ ఇచ్చారు ఏంటి అనేది అయితే. ఇవ్వండి, ప్రస్తుతానికైతే బుట్టలో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకుని సర్దుతూ ఉన్నాను అనమాట. ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన కర్రీ కారబూంది కర్రీ అనమాట. బాగుందంట టేస్ట్. నేను ఇంకా టేస్ట్ చేయలేదు. మా జ్యోత్స్న కొంచెం అయితే వేసుకుని వెళ్ళింది. ఈ గిన్నె అయితే తీసా రైస్ పెడదామని చెప్పేసి దీనిలో రైస్ పెట్టేసి ఇంకా వెళ్ళి ఇల్లంతా కూడా సర్దుకుని వచ్చేస్తాను నేను.
ఇంకా రైస్ పెట్టేసి ఇల్లంతా అయితే సర్దేసుకుని వచ్చానండి. ఇంకా ఫాస్ట్గానే రైస్ అయిపోయింది అనమాట, తక్కువ రైస్ కాబట్టి. మా అమ్మాయి గారికి అయితే కొంచెం సాంబార్ అది వేసి ఇచ్చేసాను తినమని చెప్పేసి, వాడు తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా మళ్ళీ నేను వంకాయ రైస్ పెట్టుకుంటున్నానని చెప్పేసి కొంచెం అయితే అడిగాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి కూడా కొంచెం వంకాయ రైస్ అయితే వేసి నేను ఆ వంకాయ రైస్లో ఈ బూందీ కర్రీ ఏదైతే ఉందో ఇంకా అదైతే వేసుకున్నాను అనమాట. మా అమ్మాయిగాడేమో ఇక్కడ ఆల్రెడీ తింటూ ఉన్నాడు, నేను కూడా వాడి పక్కన కూర్చుని తింటున్నాను అనమాట. నేను తినేసాను కానీ వాడు ఇంకా తినలేదు. ఇంకా డాడీ వచ్చే వరకు మూవీ చూస్తూనే ఉన్నామండి. డాడీ వచ్చేసి నైన్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చారనమాట. కొంచెం మూవీ డాడీ కూడా చూశారు కానీ ఇంకా క్లైమాక్స్కి వచ్చేసరికి డాడీ టీవీ అయితే ఆయన ఛానల్స్ ఉంటాయి కదా, ఇవి సాక్షి అని లేకపోతే న్యూస్ ఛానల్స్ అని అవి ఇవి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అవైతే పెట్టేసుకున్నారనమాట. ఇంకా నేను కొన్ని కిరాణా సరుకులు, ఫ్రూట్స్ అవి తీసుకొస్తే వాటిని ఎక్కడెక్కడ పెట్టాలో వాటిని పెట్టేసుకుని ఇంకా నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి టిఫిన్కి అయితే ఇక్కడ ఇడ్లీ కోసం అని చెప్పేసి మినప్పప్పు అయితే నానబెడుతూ ఉన్నాను అనమాట. ఇంకెక్కడ తీసిన వస్తే అక్కడే పెట్టేసుకుంటూ ఉంటాను నీట్గా. అన్నీ అయితే పెట్టేసుకుని ఇంకా మినపప్పు నానబెట్టేసుకుని అయితే ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.